సార్, ఇప్పుడు తెలంగాణలో ఏంటి అని అంటే ఆర్టీసీ బస్ ఫ్రీ లేడీస్కి అని చెప్పేసి పెట్టారు. ఒకవేళ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకొస్తామని చెప్పి చెప్పారు కదా, అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు? ఎందుకంటే ఇక్కడ ఆటో డ్రైవర్లు ధర్నాలు చేస్తున్నారు.
ఎవరు చెప్పారు?
ఇది chandrababu నాయుడు గారు, pawan కళ్యాణ్ గారు చెప్పారు. మరి
chandrababu నాయుడు గారికి నేనే అది వాళ్ళకి, లోకేష్ గారికి నేను ఒక చేసి పంపించాను.
ఉమ్,
ఉచిత బస్సు ఇవ్వాలి, నిరుద్యోగ వృత్తి 6,000 రూపాయలు ఇవ్వాలి, మొత్తం టోటల్గా పెన్షను 6,000 రూపాయలు చేయాలి, 4,000 రూపాయలు చేయాలి, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం టోటల్గా ఆ లేడీస్కి ఆ జెంట్స్ నిరుద్యోగులకి బస్సు ఫ్రీ ఇవ్వాలి.
ఉమ్,
సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీతో మాట్లాడి 50% ట్రైన్ ఫ్రీ ఇవ్వాలి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చిన దాకా ఉద్యోగస్తులకి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఉద్యోగం ఇవ్వలేకపోతున్నాం కాబట్టి, ఉద్యోగం ఇవ్వలేకపోతున్నాం. ప్రైవేట్ ఉద్యోగం వచ్చినా కూడా వచ్చిన దాకా వాళ్ళకి 6,000 రూపాయలు వృత్తి ఇవ్వాలి, నిరుద్యోగ వృత్తి మనం ఇవ్వాలి.
ఓకే.
అలా మనం కాపాడుకోగలిగితే మన ఉద్యోగాలు ఇస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, వెళ్ళరు కదా.
అవును.
కనుక మన నిరుద్యోగ వృత్తి ఇవన్నీ ఇవ్వాలి. అలాగే పరిశ్రమలు పెరగాలంటే మనం అప్పు చేయాల్సిన అవసరం లేదు. మనకున్న ఆర్బిటేషన్ ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉన్నవి, మన ల్యాండ్లో డిస్ప్యూట్లో ఉన్నవి, కబ్జాలు చేసినవి, అవన్నీ సుప్రీంకోర్టులో ఉన్న కేసులు, హైకోర్టులో ఉన్న కేసులు అన్నీ ఆర్బిటేషన్ చేసి వాళ్ళని పిలిపించి ఇంత ఇంత అని మొత్తం టోటల్గా ఆర్బిటేషన్ రెగ్యులరైజ్ చేయించి వాళ్ళతో మన పన్నులు కట్టించుకొని రావాల్సిన పన్నులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. అన్ని డబ్బులు కలెక్ట్ చేసి మన ఇంటి పనులు కరెక్ట్గా కలెక్ట్ చేసి, పంచాయతీ పనులు కరెక్ట్గా కలెక్ట్ చేసి మన పరిశ్రమలు తీసుకొస్తే ఆ పరిశ్రమల్లో మనం GST collect చేసుకొని మనం అక్కడే ఇన్కమ్ ట్యాక్స్ కట్టుంటే మనకు రావాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్కమ్ సరిపోతుంది. అలాగే మనం మిగులు బడ్జెట్ మనం ఇంకొకరు బడ్జెట్ ఇవ్వడానికి అవుతుంది. మనకు వచ్చే ప్రతి వ్యక్తి మీద ప్రతి వ్యక్తి కష్టపడాలి, ప్రతి వ్యక్తి ఇన్కమ్ రావాలి. ఆ వ్యక్తికి 20,000 జీతం వస్తుందంటే మనకి మన గవర్నమెంట్కి 80,000 రాబడి రావాలి. ఆ వ్యక్తి మన ఖాళీగా ఉంటే ఆ వ్యక్తికి 20,000 రూపాయలు మన నష్టం వస్తుంది మన గవర్నమెంట్కి. ఆ వ్యక్తికి పని చూపిస్తే ఆ వ్యక్తి వల్ల మనకు ఒక 80,000 రాబడి వస్తుంది. అంటే 20% ఇన్ సాలరీస్, అంటే 80% ఇన్కమ్ is government.
ఉమ్.
కనుక తోపుడు బండి పెడతారా, రోడ్డు మీద షాపు పెడతారా, లేకపోతే మీరు ఆ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఇస్తారా, ప్రైవేట్ జాబ్ ఇస్తారా, లేకపోతే ఏమి ఇస్తారా? 5 కోట్ల మందికి నిరుద్యోగ వృద్ధి మనం చేయించగలిగితే, మనం ఉన్న ల్యాండ్లన్నీ కూడా రెగ్యులరైజ్ చేయించగలిగితే, ఈ ఆర్బిటేషన్ చేసి డిస్ప్యూట్ లేకుండా క్లోజ్ చేయగలిగితే, పంచాయతీలో ఉన్న చట్టం ప్రకారం మనం ఏదైతే మనం కరెక్ట్గా ట్యాక్స్ కలెక్ట్ చేయగలిగితే, GST కరెక్ట్గా కలెక్ట్ చేయగలిగితే, బ్లాక్ మనీ లేకుండా మనం కలెక్ట్ చేయగలిగితే, మనం వైన్స్లు మనం తగ్గించుకొని రేట్లు తగ్గించి మన డబ్బుతో మనం బియ్యం 50 రూపాయలకి ఇవ్వచ్చు, మనం ఫ్రీ అవసరం లేదు, మనం 40 రూపాయలకి ఇవ్వచ్చు, అందరికీ మనం 30 మంది 30 రూపాయలకి ఇవ్వచ్చు, అందరికీ మనం 500 రూపాయల గ్యాస్ 380 రూపాయలకి ఇవ్వచ్చు. అలా మనం అన్నీ కూడా ప్రతిదీ కూడా ఆటో బస్సు ఫ్రీ ఇచ్చినందుకు ఆటో వాళ్ళకి మన సంవత్సరానికి 22,000 ఇవ్వచ్చు.
ఓకే.
ఇవన్నీ నిరుద్యోగం మొత్తం టోటల్గా ఏంటంటే ఈ సబ్సిడీ అనేది మనం తగ్గించుకుంటూ మన రేట్లు తగ్గించుకుంటూ ఏ రోజైతే వచ్చామో అందరికీ పనికి వస్తుంది.
ఉమ్.
50 లక్షల మందికి పనికి రాదు కాదు, 5 కోట్ల మందికి పనికి వస్తుంది. ఇది not only 50 లక్షల మంది పెన్షన్స్ అవన్నీ మనం 5 కోట్ల మందికి ఉపయోగపడే, 5 కోట్ల మంది ఓటర్లే కదా.
అవును.
ఆ 50 లక్షల మంది ఓటర్లు కాదు, 5 కోట్ల మంది ఓటర్లే.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వాళ్ళు మిడిల్ క్లాస్ అవ్వచ్చు. వాళ్ళు పడుతున్న బాధలు ఏంటి, వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, మీరు ఇస్తున్న డబ్బులు ఏంటి, మీరు ఇస్తున్న జీతాలు ఏంటి. కనుక మనం ఒకటే చెప్తున్నాం, మీకు ఇస్తున్న జీతం ప్రతి ఒక్కరికి జాబు మనం ఇవ్వగలిగితే, ఏదో విధంగా మనం బండి తోపుడు బండి నుంచి వాళ్ళకి పని చూపించగలిగితే, వాళ్ళ మీద మనకి ఇన్కమ్ మనం సంపాదించుకోగలిగితే, మనం ప్రపంచాన్ని మనం అప్పు ఇవ్వగలుగుతాం తప్ప మనం ఇంకొకరి అప్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎస్.
ఇది మనం చేయగలగాలి. అంటే ఒక నిరుద్యోగి ఉండకూడదు. అది నిరుద్యోగికి మనం బండి పెడతామా, నిరుద్యోగి గవర్నమెంట్ జాబ్ ఇస్తామా, నిరుద్యోగి సాఫ్ట్వేర్లో ఉద్యోగం ఇస్తామా, నిరుద్యోగికి మన డిఆర్లో ఉద్యోగం ఇస్తామా, ఆ స్టూడియోలో ఉద్యోగం ఇస్తామా, అలాగే ఎన్ని ఏదైనా సరే నిరుద్యోగ అన్నోళ్ళు కనబడకూడదు. ఆడపిల్ల కానీ, అక్క కానీ, చెల్లి కానీ, అన్న కానీ ఎవరూ కనబడకూడదు.
ఓకే.
అలా నిరుద్యోగ వాళ్ళ దగ్గర నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది. వాళ్ళు పని చేసుకున్న దానికి వాళ్ళు జాబ్ చేసుకుంటున్నారా, మనకి టీడీఎస్ కడతారా, జిఎస్టీ కడతారా, దాంట్లో 35% మనకు వస్తుందా?
అవును.
ఇవన్నీ కూడా మనం దాన్ని ప్లాన్ చేయండి. Is a master plan చేయండి, సాఫ్ట్వేర్ పెంచండి. ఈరోజు హైదరాబాద్ గచ్చిబౌలి అనుకోకపోతే ఈరోజు గచ్చిబౌలి సిటీ అయ్యేదా? ఈరోజు సైబర్ సిటీ అయ్యేదా?
లేదు.
ఈరోజు హైదరాబాద్కి ఇన్కమ్ వచ్చేదా 20,000 కోట్లు? ఇవన్నీ కూడా అది మనం చేసుకోవాలి. అప్పు కోసం వెతకొద్దు, ఆస్తి ఎలా సంపాదించాలని వెతకండి. అంటే కుటుంబం అంతే, అప్పుల పాలు అవుతూ ఉంటే మనం ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది. అలాగే రాష్ట్రం కూడా మా తల్లిదండ్రులు లాంటిది, సీఎం తల్లిదండ్రులు లాంటి వారే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ అప్పుల్లో కూడుకోపోయి ఉంది, లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు chandrababu నాయుడు గారు గెలిస్తే అంత అభివృద్ధి జరిగిద్దా? ఈ అప్పులు ఎప్పుడు క్లియర్ అవుతాయి?
100% ఏమంటే దేశం మొత్తం టోటల్ చంద్రశేఖర్ గారు దేశాన్ని బంగారం కూడా తాకట్టు పెట్టేశారు. ఆ రోజు చాలా కష్టాల్లో ఉండేటప్పుడు పివి నరసింహరావు గారు వచ్చి మార్చలేదా? ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో మనం లేవా?
ఎస్.
కష్టపడితే సాధ్యం కానిది ఏదీ లేదు.
ఓకే.
కష్టపడాలి. ఒక 6 నెలలు సంవత్సరం ఇబ్బందులు ఉంటాయి. chandrababu నాయుడు గారు కూడా ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది తర్వాత బయట పట్టడానికి అవకాశాలు ఉంటాయి. నేనేమంటున్నానంటే ఎతకండి, మన దగ్గర వనరులు ఏమున్నాయి, మన దగ్గర ఏమున్నాయి, ఏది ఇప్పుడు ఈ పనికిరాని వస్తువు ఉంది, ఇది అమ్మేస్తే ఈరోజు 1 లక్ష రూపాయలు వస్తుంది. ఈ 1,00,000 రూపాయలు మనం ఒక అప్పు తీర్చేస్తే మనకు వడ్డీ తగ్గిపోతుంది. అలా మన దగ్గర పనికొచ్చినవి ఏమున్నాయి, పనికిరానివి ఏమున్నాయి, ఈరోజు కబ్జాలు చేసి ఉన్నారు, ఏం ల్యాండ్లు ఉన్నాయి, ఎక్కడున్నాయి, ఎన్ని స్థలాలు కట్టిస్తున్నారు, ఇంకోటి ఏం కట్టున్నారు, వీళ్ళందరికీ ఏం చేయాలి, మనం మన స్టూడియోలు ఎలా కట్టాలి, పరిశ్రమలు ఎలా తేవాలి, ఈ నిరుద్యోగ వృత్తి మనం ఎలా తగ్గించుకోవాలి, నిరుద్యోగ వృత్తి మనం ఒక 5 లక్షల మందికి నిరుద్యోగ వృత్తి ఇస్తే సంవత్సరానికి ఒక 1 లక్ష ఉద్యోగాలు ఇచ్చి ఇవ్వగలిగితే మనం 5 లక్షలు 5 సంవత్సరాలు అయిపోతుంది కదా.
అవును.
బస్సు ప్రయాణం ఫ్రీగా ఇస్తున్నాం అంటే మన వాళ్ళ డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారు? బస్సు ప్రయాణం ఇవ్వాలి కదా. ఆడపిల్లలకు మన బస్సు ప్రయాణం ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాం?
అవును.
ఇవన్నీ కూడా మన బాధ్యత.
ఎస్.
గవర్నమెంట్గా మన బాధ్యత పెంచుకుంటూ వాళ్ళ మీద బడ్డను తగ్గించుకుంటూ వాళ్ళని మనం కరెక్ట్గా కుటుంబాన్ని నిలబెట్టగలుగుతూ వాళ్ళకు ఉద్యోగాలు ఏదో రూపంలో.
నీకు ఉద్యోగాలు లేవు, ఇదిగో ఈ బళ్ళు పెట్టుకో, నీకు డబ్బు ఇస్తున్నాం. ఇదిగో ఇది షాప్ పెట్టుకో, నీకు డబ్బు ఇస్తున్నాం. ఇదిగో ఇది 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 నువ్వు ఈ స్టూడియోలో నువ్వు జాయిన్ అవ్వు, నీకు ఇస్తున్నాం, నిరుద్యోగ వృత్తి ఇస్తున్నాం. నిరుద్యోగ వృత్తి నుంచి నీకు నిరుద్యోగ వృత్తి కోసం ఎవరైతే అనౌన్స్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఆ ఏదో ఒక జాబ్, ప్రైవేటా, ఇంకొకటా, బండా, లేకపోతే ఇంకొకటి, నీ చదువుకు తగ్గట్టు మనం ఏదో ఒకటి చేయగలం. కంపెనీలు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలి, అప్పుడు అభివృద్ధి చెందుతుంది.
ఓకే.
అంతే తప్ప మనం ఏదో అప్పు తెచ్చేస్తున్నాం, టింగ్ టింగ్ వేసేస్తున్నాం, అప్పు తెచ్చేస్తున్నాం, టింగ్ టింగ్ వేస్తున్నాం, ఒక 10 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం ఉండదు. ఇప్పుడు శ్రీలంక పరిస్థితి వస్తుంది. శ్రీలంకలో సగం రాష్ట్రం మొత్తం టోటల్గా తీసుకొచ్చి వాళ్ళు ఏదో డెవలపింగ్ చైనా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎవరికి వచ్చింది ముప్పు? మన ఇండియాకు వచ్చింది ముప్పు. అంటే నేను ఇవన్నీ నాకు మిడిమిడి జ్ఞానంతో, కొంత కొంత జ్ఞానంతో చెప్తున్నా. నేను ఒకటే క్లాస్ కూడా చదవలేదు.
సార్
నాలాంటి వాడికి ఎంత ఆలోచన ఉంటే, మామూలుగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు చదివిన వాళ్ళు వాళ్ళెంతో ఆలోచనలు ఉంటాయి. ఒక్కసారి ఆలోచించమనండి.
ఖచ్చితంగా సార్.